Welcome to Navodayam news. Andhra Pradesh ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగవసారి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు. అఖండ మెజార్టీతో టీడీపీ పార్టీ ఏపీలో ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. మరి ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? అయితే పదండి, ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష గారు. భారత స్వతంత్ర సంగ్రామంలో పోరాడినటువంటి యోధుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి మనుమరాలు గౌతు శిరీష గారు. తండ్రి శ్యామ్ సుందర్ శివాజీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన గౌతు శిరీష గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. ఓడిపోయినా కూడా ఎక్కడ నిరాశ చెందకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజల సమస్యలపై ప్రభుత్వంపై పోరాటం చేస్తూ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజాక్షేత్రంలో ఉన్నారు గౌతు శిరీష గారు. అట్టడుగు స్థాయి ప్రజల నుంచి ఆ మంచి మన్ననలు అందుకున్న గౌతు శిరీష గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి మంత్రి సిదిరి అప్పలరాజుపై నలభై వేల మెజార్టీతో గెలిచి పలాస చరిత్రలోని ఒక సంచలన విజయాన్ని నమోదు చేశారు గౌతు శిరీష గారు. గౌతు శిరీష గారి తండ్రి శ్యామ్ సుందర్ శివాజీ గారు కూడా గతంలో పలాస నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రాష్ట్ర మంత్రికి కూడా ఆయన ప్రజలకు సేవ చేయడం మనందరికీ తెలిసినటువంటి విషయమే. సౌమ్యురాలు, ఉన్నత విద్యావంతురాలు అయినటువంటి గౌతు శిరీష గారు సమాజ సేవకై నిరంతరం తపిస్తూనే ఉంటారు. మంత్రివర్గంలో చోటు ఆశించినా కూడా చంద్రబాబు నాయుడు గారైతే ఈసారి గౌతు శిరీష గారికి అవకాశం కల్పించలేదు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై మంచి అవగాహన ఉంటూ క్షేత్రస్థాయి నుండి కూడా ప్రజలకు అన్నుదన్నుగా ఉన్నటువంటి గౌతు శిరీష గారు శ్రీకాకుళం టీడీపీ జిల్లా అధ్యక్షురాలిగా తన సేవలను అందించారు గౌతు శిరీష గారు. ఎమ్మెల్యేగా కాకముందు, అంటే ఆవిడ రాజకీయాల్లోకి రాకముందు సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవారు. ఆవిడ లా కూడా చదివినటువంటి లాయర్. అయితే పలాస ప్రజలకు ఆవిడ గుర్తుండిపోయే ఎమ్మెల్యేగా తన ప్రజాసేవ చేస్తూ ఉంటారని పలాస ప్రజలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ప్రజలు ఏ కష్టం వచ్చినా తన ముందుకొచ్చే ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్తూ హామీ ఇచ్చి భరోసా నింపి పంపుతూ ఉంటారు మన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష గారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను, మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఇక నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు చూద్దామా?